శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
హలో శ్రీమతి, టిఫిన్ పట్టుకురా.
ఆ, గ్యాస్ అయిపోయిందండి.
గ్యాస్ బుక్ చేయకుండా ఏం చేస్తున్నావు నువ్వు?
ఎందుకు చేయలేదంటే గ్యాస్ సిలిండరు ఐదు వందలకే ఇస్తా అన్నారు, అందుకని ఇప్పుడు దాకా బుక్ చేయలేదండి.
కొంప ముంచావు కదే.
అయ్యయ్యో, గ్యాస్ బుక్ చేస్తున్నారా?
అవును,
చెయ్యకండి, మనకి మూడు వందల యాభై రూపాయలు లాసు.
అందుకని అప్పటిదాకా పస్తుండమంటావా?
వద్దండి, మా అమ్మగారిల్లు కోదాడలోనే కదా. నేను ఫ్రీ బస్సులో వెళ్ళి అక్కడ మీకు టిఫిను, లంచ్, సాయంత్రానికి స్నాక్స్, రాత్రికి డిన్నర్ కూడా నేను తినేసి మళ్ళీ నేను మీకు పట్టుకొని వస్తాను. బాగుంది కదా?
ఇదేం ఫ్రీ గోల్ రా బాబు, ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగేసేటట్టున్నావే.
ఆ, ఏమండోయ్, ఫినాయిల్ అంటే గుర్తొచ్చింది. నేను కోదాడ నుంచి వచ్చేటప్పుడు ఫినాయిల్ కూడా పట్టుకొస్తానే. వచ్చిన తర్వాత మాట్లాడతా, టైం అయిపోతుంది.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.